Audio Jungle.
Welcome to T J nine news. కావలసినంత దోచుకో, దోచుకున్నది దాచుకో అన్న సందాన తయారైంది. ఇది కిర్లంపూడి సహకార పరపతి సంఘం పనితీరు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి సహకార పరపతి సంఘం నందు సుమారు ఏడు వేల మంది సభ్యులు ఉన్న ఈ సంఘంలో రెండు వేల ఇరవై మూడులో అతి భారీ కుంభకోణం జరిగిందని ఆరోపణ రావడంతో అప్పటి నుండి ఇప్పటి వరకు పలు పర్యాయాలు దర్యాప్తు నిర్వహించగా ఇప్పటికీ నూట నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పదివేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు అవినీతి జరిగినట్లు నిర్ధారణ జరిగింది. ఈ సంఘం నుండి ఒకటి రెండు రైతులకు, గ్రామాల రైతులకు రుణాలు ఇవ్వవలసి ఉండగా మండలంలోని కిర్లంపూడి, బూరుగుపూడి, సోమవారం సింహాద్రిపురంలోని వేలంక గ్రామాలతో పాటు ఇతర మండలాలకు చెందిన ఇతర రైతులకు ఈ పరపతి సంఘం నుండి రుణాలు ఇవ్వడం జరిగింది. కిర్లంపూడి సహకార సంఘం రైతుల అవినీతిపై అధికారులు ప్రజావేదిక నిర్వహించారు. ఈ ప్రజావేదికలో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. పాలకవర్గం, అధికారులు కుమ్మక్కై బినామీ పేర్లపై కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడినట్లు నివేదికలో తేలింది. చనిపోయిన వారిపై కూడా రుణాలు ఉన్నట్లు నోటీసులు ఏ విధంగా జారీ చేస్తారని అధికారులపై రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. పాలకవర్గ చైర్మన్ల నెంబర్లు, అధికారుల బినామీ వర్గాల పేర్లపై తీసుకున్న ఎనభై ఆరు కోట్ల రూపాయలను రికవరీ చేసి చనిపోయిన వారిపై ఉన్న రుణాలు రుణమాఫీ చేసి కొత్త రుణాలు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేశారు. పరపతి సంఘం ప్రత్యేక అధికారి ఎం రంగనాయకులు మాట్లాడుతూ అవకతవకలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకుని పోయిన సొమ్మును రికవరీ చేయడంతో పాటు సంబంధిత వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రాజ్యాంగం కూడా కొన్ని లొసుగుల్లో కూడా ఉన్నాయి. దోషులు తప్పించుకుంటున్నారు ఈవేళ. మరి ఈ తప్పించుకున్నటువంటి దోషులు శిక్ష ఎలా? మెజార్టీ పీపుల్ అందరూ ఏకమై దోచేసుకుంటారా? అమాయకులు రైతులు, రైతులు దొంగలా? రైతులు మోసగారులా? మోసగారులు అయితే రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటారు? భారీ వడ్డీ వ్యాపార పడుతున్న నుంచి రక్షించడం కోసం స్వల్ప వడ్డీలతో రుణాలు ఇవ్వడం కోసం పరపతి సంఘాలు ఏర్పడ్డాయి.
ఒక రైతుకి ఇరవై ఆరు లక్షల రూపాయలు జడ్జి గారి దగ్గర ఆయన నాలుగు ఎకరాలు ఒక్క సెంటు అమ్మిన భూములని సొసైటీ బాకీ కింద తగ్గించేసుకున్నాడు. ఆయన ఇరవై ఆరు లక్షలు ఇరవై ఆరులో తగ్గిన తగ్గించేసుకొని ఉన్న డబ్బంతా జడ్జి గారికి ఇచ్చేసి జడ్జి గారు నాలుగు ఎకరాలు ఒక్క సెంటు భూము ఆయనకి రిజిస్టర్ చేశాడు.
ఈయన గుడ్డిగా సంతకం పెట్టేశాడు. సొసైటీలో ఆళ్ళు ఆళ్ళు నాలెడ్జ్ అయిపోయారు. సొసైటీ బాకీ క్లియర్ అవ్వలేదు కదండి. క్లియర్ అవ్వకుండా పాస్ పుస్తకాలు, జడ్జి గారి పైన ఉన్న పాస్ పుస్తకం, డాక్యుమెంట్లు వాళ్ళ చేతికి ఎలాగెళ్ళాయి? వాళ్ళ దగ్గర ఉన్నాయి. నా దగ్గర నిన్న సెటిల్మెంట్లో, పెద్దనాపల్లి సెటిల్మెంట్లో పద్మనాభం గారు పంపితే మేము అక్కడ కూకుంటే అన్నీ మా దగ్గర ఉన్నాయి, మేము క్లియర్ చేసాం. ఇరవై ఆరు లక్షల రూపాయలు రాజుబాబు తీసుకున్నాడా? మీరు తీసుకున్నారా? మీరు తీసుకున్నారా? మీరు తీసుకోకుండా సొసైటీ బాకీ అలా ఉండగానే ఇరవై ఆరు లక్షల రూపాయల నిమిత్తం కాగితాలు, ఒరిజినల్ కాగితాలు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాయి? ఎలాగెళ్ళాయి? దానికి రిసీట్ ఉందా లేదా? రిసీట్ ఉందా లేదా? ఇరవై ఆరు లక్షలు ఇచ్చినట్టు ఇతను గుడ్డిగా ఆ ఇరవై ఆరు లక్షలకి తగ్గించేసుకొని పోయిన డబ్బు అంతా వీళ్ళకి ఇచ్చేసి వీడు ఇచ్చి చేసాడు. రూపాయి కట్టరు, రూపాయి కట్టరు. ఎలా కడతారు? ఎందుకు కడతారు? ఏ ఏ ఏ నూట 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 ఐదు కోట్లు ఏ పాపం అమాయకులు ఆ పదివేలు ఇరవై వేలు వాళ్ళు సరిపోతారు. మేము కట్టం. సొసైటీకి తాళం వేసేసి కలెక్టర్ గారికి ఇచ్చేయండి. అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలి కదా సార్. ఎస్సీ గారిని చెప్తారేంటి సార్? అంటే మేము దొంగ మేము దబ్బలాటకు రాలేదు సార్. మేము దబ్బలాటకు వస్తే వీళ్ళు ఎవరు ఉండరు.
నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను.
కానీ మేము శాంతియుతంగా శాంతియుతంగా పోరాడడానికి వచ్చాం. కిర్లంపూడిలో ఎవరు పోరాడక్కర్లేదు, మేము శాంతియుతంగా వచ్చాం. మీరు రైతులు సమాధానం. ఎస్సీ గారు ఎవరు? ఎస్సీ గారు మేమైనా దబ్బలాటకు వెళ్ళామా? మేము దబ్బలాటకు వెళ్ళామా? మమ్మల్ని ఆచలేదా?
ఇంటికి వస్తున్నాడు.
పోలీసులు మమ్మల్ని వద్దు.